ఘనంగా తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. భట్టిప్రోలు మండలంలో వాడవాడల తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. భట్టిప్రోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు బైక్ ర్యాలీతో మార్కెట్ యార్డు వద్దనున్న ఎన్టీఆర్ విగ్రహం వరకు వచ్చి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తూనుగుంట్ల సాయిబాబా జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, జడ్పీటీసీ తిరువీధుల ఉదయభాస్కరి, మాజీ వైస్ ఎంపీపీ ఎడ్ల జయశీలరావు, ఎర్రంశెట్టి కరుణ శ్రీనివాసరావు, వంగర వీరయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
43 వసంతాలు పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర పార్టీ పిలుపుని పురస్కరించుకొని స్థానిక శాసనసభ్యులు ఆనందబాబు గారి ఆదేశానుసారం ఈ రోజున భట్టిప్రోలు గ్రామంలో 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ముందు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి అనంతరం పతాక ఆవిష్కరణ ఉంటుంది. ముందుగా గార్లెండ్ చేయడానికి మండల పార్టీ అధ్యక్షులు వాకా శేషబాబు గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు చింత వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా స్థానిక పంచాయతీ బోర్డు మెంబర్ వంగర వీరయ్య గారు వచ్చి గార్లెండ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ముందు విగ్రహాన్ని.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నక్కా ఆనందబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనందబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనందబాబు గారి నాయకత్వం.
కొట్టండి, పర్వాలేదు కొట్టండి. టెంకాయ పైన పెట్టేయండి, అందరు ఒకటి పెట్టండి.
కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. అట్లాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సాయిబాబా గారికి కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు 43 వసంతాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రాల్లో, అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంలాగా అన్ని చోట్ల వాళ్ళ ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని పండగగా జరుపుకుంటున్నారు. మరి గత 5 సంవత్సరాల్లో కూడా మనం చూసాం ఏ రకమైన తీవ్ర ఇబ్బందులకు గురి చేశారో. మనల్ని కేసులు పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి మరి మనం అపోజిషన్లో ఉండగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మరి మన పార్టీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ పరిపాలన అనేది ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. మరి అందరూ కూడా
కానీ ఈ పార్టీ గురించి మొదటి నుంచి మా అందరికీ చాలా బాగా తెలుసు. ఈరోజు 43 సంవత్సరాలు విజయవంతంగా చేస్తున్నామంటే ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను రావడం దీంట్లో కొత్త అయినా నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మీ అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గారి ఆధ్వర్యంలో మరి లోకేష్ బాబు గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ ఈ రోజున కోటి మంది పైన సభ్యత్వం తీసుకుని ఈ పార్టీలో సభ్యులుగా ఉన్నారంటే మరి ఈ పార్టీకి ఉన్నటువంటి నిజమైన కమిట్మెంట్, కార్యకర్తకి మరి ఈ పార్టీలో ఉండేటటువంటి గుర్తింపు కావచ్చు, ఆ విధమైనటువంటి పరిస్థితులు కల్పించడంలో మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం చూపిస్తున్నటువంటి చొరవని మనందరం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో మనందరం కూడా రాబోయేటటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీకి పట్టుబొమ్మల్లాగా నిలబడి మనం ఏ ఎన్నిక వచ్చినా కూడా దాన్ని విజయ పదాన నిలబెట్టే విధంగా కృషి చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి మీద ఉందనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ 43వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ మరొక పర్యాయం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. Thank you. Telugu Desam party ఆవిర్భవించి 43 సంవత్సరాలు జరిగిన సందర్భంగా మరి ఈ రోజున భట్టిప్రోలు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినటువంటి పరిస్థితుల్ని మనం ఒకసారి అవగాహన చేసుకున్నట్లయితే 1982 అంటే అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏలుబడిలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్రాల్లో కూడా అనేక రకాలైనటువంటి ప్రజల సమస్యలు, ఇబ్బందుల నేపథ్యంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొచ్చి ఇబ్బందుల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి చేదోడుగా నిలబడి పేద ప్రజల అభ్యున్నతి, సంక్షేమాన్ని కాంక్షిస్తూ మరి ఆ రోజున సినీ ప్రస్థానాన్ని పక్కన పెట్టి రాజకీయంగా తెలుగుదేశం పార్టీ పేరుతో 1982 మార్చి 29న పార్టీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అన్న నందమూరి తారక రామారావు గారు. అక్కడి నుంచి 9 నెలలు రాష్ట్రంలో సుడిగాలి ప్రయాణం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రోజున 23 జిల్లాల్లో కూడా మరి తెలుగుదేశం యొక్క ఆవశ్యకతని, తెలుగు ప్రజల యొక్క ఇబ్బందుల్ని చైతన్యపరుస్తూ కూడు, గూడు, గుడ్డ ఈ 3 నినాదంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. మరి 9 నెలల విరామంలో తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకొని అనంతరం 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి దేశవ్యాప్తంగా కూడా ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి పరిస్థితిలో అన్న నందమూరి తారక రామారావు.
మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 43 సంవత్సరాలు ఏకచక్రంగా తిప్పినటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో అన్న ఎన్టీఆర్ గారు ఎందుకు ఈ పార్టీలోకి వచ్చారంటే, అప్పుడు ప్రతిపక్షాలు ఉన్న అధికారంలో ఉన్న పార్టీలు కొన్ని ప్రజల్ని, బడుగు బలహీన వర్గాలని అందరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఎట్లా వేశారని చెప్పి ఆ రోజున చూస్తూ మనసు సరించలేక ఒక పార్టీ పెట్టి మనం బలుగు బలహీన వర్గాలని ఏ విధంగా న్యాయం చేయగలము, ఏ విధంగా ఎట్లా చేయగలమని చెప్పి ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీ కిందే మనం 43 సంవత్సరాలు నిండి 44 సంవత్సరాలు అడుగు పెడుతున్నాము. కాబట్టి గత 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎంతమంది శత్రులు వచ్చినా సరే ఎదుర్కొన్నాం. కాబట్టి రానున్న కాలంలో ఇవన్నీ తీసి పక్కన పెట్టి నా నీ అని తీసేసి అదే మండలు కానీ పంచాయతీలు కానీ అన్నీ కూడా ఒక ఏకచక్రంగా నడిపి జయప్రదం చేయాల్సిందిగా మీ అందరి సమక్షంలో కోరుకుంటున్నాను.